Hi hello friends, welcome to Telugu actress 123. మన ఛానల్ లైక్ చేయండి, మన పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు టాపిక్లకు వెళ్తే, ఫైనల్ తగ్గిన రాజా సాబ్. మన రాజా సాబ్ మూవీ జనవరి 9న రిలీజ్ కాబోతుంది. దేశవ్యాప్తంగా ఒకరోజు ముందే ప్రీమియర్ షోస్ పడనున్నాయి. ఈ చిత్రం ఇప్పుడే సెన్సార్ కంప్లీట్ చేసుకుంది, యూఏ సర్టిఫికేట్ వచ్చింది. ఈ మూవీ రన్ టైం వచ్చేటప్పటికి 3 గంటల 3 నిమిషాలుగా ఉంది, అంటే 183 నిమిషాలు. ఈ చిత్రం మారుతి డైరెక్షన్ వస్తుంది. ప్రభాస్ ముగ్గురు హీరోయిన్లతో నటించబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ అందరిని అలరించింది. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ చిత్రంపై ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. సంక్రాంతి బరిలో నిలిచిన ఈ చిత్రం ఇప్పుడు సెన్సార్ కంప్లీట్ చేసుకున్నాక చిత్ర యూనిట్ ఈ చిత్రాన్ని నిడివి సమయాన్ని కొద్దిగా తగ్గించింది. 3 గంటల 3 నిమిషాల నుంచి 2 గంటల 55 నిమిషాల వరకు చేసినట్టు సమాచారం. సో ఫైనల్గా నిడివి సమయం తగ్గిన రాజా సాబ్ ఈ 8 నిమిషాలు తగ్గించారు అని చిత్రబృందం వెల్లడించింది. సో రాజా సాబ్ అందరిని అలరిస్తుందని సంక్రాంతికి భావిస్తున్నాం. Thank you friends, subscribe to our channel. Thank you.